మరి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలే కాకుండా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఒక విధంగా పనిచేసి పార్టీని అధికారులు తీసుకొచ్చారు. మరి ఎన్నికలు అయిన తర్వాత కూడా చాలామంది తెలుగుదేశం పార్టీ నుంచి రాజీనామా చేసి మన పార్టీలో జాయిన్ అవ్వడం కూడా జరిగింది. మరి ఇక్కడ అందరూ కూడా ఇక్కడికి సమావేశం అవ్వడం కూడా జరిగింది. మరి వాళ్ళ అన్నవరం లాంటి గ్రామంలో ఎప్పుడూ కూడా అన్నవరం గ్రామం అనేది ఒక పార్టీ కార్యకర్తలకి పట్టుకొమ్మ లాంటి అన్నవరం గ్రామం. ఈ గ్రామం ఒక కులం కాదు, ఒక మతం కాదు, అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు కూడా ఈ గ్రామంలో ఉంటా ఉన్నారు. ఎంచేతంటే సత్యదేవుని యొక్క సన్నిధిలో చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. కులాలు అన్ని మతాలు సమ్మేళనమైనటువంటి అన్నవరం గ్రామంలో ఈ రోజున మనం మెజారిటీ తెచ్చుకున్నామంటే చాలా గొప్ప పరిణామం. మరి అలాంటి పరిస్థితిలో మన పార్టీలోకి మరి తెలుగుదేశం పార్టీ నుంచి కూడా వచ్చి జాయిన్ అయ్యి వారు మీరు కలిసి ఈ రోజునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలని ప్రజల్లోకి చాలా గొప్పగా తీసుకెళ్తా ఉన్నారు. మరి ఉదాహరణకు చెప్పుకుంటే మొన్న మార్చి నెలలో వచ్చినటువంటి కరోనా టైంలో మీరు చేసినటువంటి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి చేసినటువంటి కార్యక్రమం చిన్నదేం కాదు, చాలా గొప్పగా చేయడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారుల సహకారం తీసుకుంటూ నా సూచనలు పాటిస్తూ మీరు స్వచ్ఛందంగా ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా ఆశించకుండా కార్యకర్తలు తోచిన మేరకు ఎవరికి ఏది తోస్తే అది ఈ అన్నవరం గ్రామంలో ప్రతి ఇంటికి కూడా కాయగూరలు పంచిపెట్టడం దగ్గర నుంచి పేదవాళ్ళకి భోజనం లేకపోతే ఆ మూడు నెలల పాటు కూడా ఎవరు భోజనం లేకుండా ఉన్నారనేది గమనించి వాళ్ళందరికీ కూడా మరి భోజనం ప్యాకెట్లు ఇవ్వడం దగ్గర నుంచి Health విషయంలో కూడా వారికి కావాల్సినటువంటి మందుల సహకారం కానీ, మరి హైవే మీద నడిచి వెళ్ళిపోతున్నటువంటి ఎంతో దూరం నుంచి వస్తున్నటువంటి పాపం వాళ్ళకి రహదారి సౌకర్యం లేక బస్సు సౌకర్యం లేక నడిచిపోతున్నటువంటి వాళ్ళు కూడా మీరు ఆదుకుని వారికి భోజనాన్ని పెట్టి వారిని ఊరు దాటించినటువంటి పరిస్థితులన్నీ కూడా మీరందరూ కూడా చేసినటువంటి కార్యక్రమాన్ని మేమందరం కూడా గుర్తించడం, పార్టీ గుర్తించడం కూడా జరిగిందని కూడా మీ అందరూ కూడా విన్నవించుకుంటూ ఉన్నాం. వాస్తవంగా కూడా దీన్ని ఇక్కడ శ్మశానం అనేది చాలా పెద్ద సమస్య. హిందూ శ్మశానం కానీ మరి ఇటు క్రిస్టియన్ శ్మశానం కానీ మరి మైనారిటీలు కూడా శ్మశానం లేక చాలా సిగ్గుపడతా ఉన్నాం. ఎంచేదంటే ఇవాళ ఈ అన్నవరం గ్రామంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కానీ చాలామంది పాపం చనిపోతే వారు అటు తుని కానీ ఇటు పిఠాపురం కానీ తీసుకుపోయి ఖననం చేసుకునే పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయనేది మేము గమనించాం. దానికి కొంత జాగాన్ని ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే హిందూ శ్మశాన వాటికి కూడా ఒక ప్రత్యేకంగా ఒక స్థలాన్ని తీసుకోవాలనే ఉద్దేశంతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కొంతకాలానికి మన దేవస్థానం చైర్మన్ గారితో డిస్కస్ చేయడం చేసిన తర్వాత ఆయన ప్రాజెక్టు గట్టు దగ్గర ఉన్నటువంటి భూమిని ఆయన మనకి ఇవ్వడానికి కూడా సిద్ధపడి ఆ శ్మశానాన్ని కూడా మన ఎండోమెంట్స్ ద్వారా కూడా డెవలప్ చేయడానికి కూడా ఆయన నాకు మాట ఇవ్వడం జరిగింది.